నమస్తే, welcome to our channel. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిన అంశం అసలు వైసీపీ స్టాండ్ ఏంటి రాజధాని అంశంలో అని. మరి నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఓ న్యూస్ కాన్క్లేవ్లో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి నుంచే పాలన సాగిస్తారు అని చెప్పడం, మరోపక్క చూసుకున్నట్లయితే విజయవాడ గుంటూరు మధ్య రాజధాని ఉంటే బాగుండడం, ఈ అంశాలన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలి? అసలు రాజధాని అంశంలో వైసీపీ వ్యూహం ఏంటి? మళ్ళీ అమరావతిని తెరపైకి తీసుకొచ్చి రాజకీయ కుట్ర కోణానికి పాల్పడుతున్నారా? ప్రస్తుతం ఇదే చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశంపైన మాట్లాడడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Kotha Ravindra Babu గారు. నమస్తే సార్.
నమస్తే శ్రావణి.
రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు అమరావతికి సపోర్ట్ చేస్తున్నామని అసెంబ్లీలోనే చెప్పారు సార్. మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల పేరుతోటి ఏ రాజధాని కూడా నిర్మించలేదు. ఆ గడిచిన ఐదేళ్ళలో కూడా ఒక రాజధాని కూడా లేనటువంటి నేపథ్యం. మరి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచే మేము పాలన సాగిస్తాం అనడం ఒక ఎత్తు అయితే, మరో పక్క విజయవాడ గుంటూరు మధ్య రాజధాని ఉంటే బాగుంటుంది అని చెప్పి చెప్పడం ఏంటి? ఈ కామెంట్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలి? అసలు వైసీపీ రాజధాని వ్యూహం పేరిట అమరావతితో మళ్ళీ ఒక కుట్ర కోణాన్ని తెరపైకి లేపుతుందా? రాజకీయ భవిష్యత్తు సమాధి అవుతుందని చెప్పి కొందరు విశ్లేషకులు చెప్తున్నారు. సో అందుకే మళ్ళీ తెరపైకి అమరావతిని తీసుకొస్తున్నారా? మరో పక్క చూసుకున్నట్లయితే వైసీపీని వెంటాడుతుంది లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేసేందుకే సజ్జల తెరపైకి వచ్చి అమరావతి గురించి ప్రస్తావిస్తున్నారా? ఏం చెప్తారు మీరు?
నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చినటువంటి విచిత్రమైన, అనూహ్యమైన, కన్ఫ్యూజింగ్ గురి చేసేటువంటి స్టేట్మెంట్ అమరావతి రాజధాని విషయం మీద ఆయన మాట్లాడిన మాటలు ఎందుకు ఆ విధంగా మాట్లాడవలసి వచ్చింది అనేది బ్యాక్గ్రౌండ్ మనం ఒక్కసారి వెరిఫై చేసుకుంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారి పరిశీలించినట్టయితే కూటమి ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల కాలంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే బహిరంగ సభ ద్వారా ప్రజల ఆమోదం భారీగా ఉన్నట్టుగా, పల్స్ ఆఫ్ the people కూటమి వైపు ఉన్నట్టుగా ట్రెండ్ క్లియర్గా Jagan Reddy and team batch గ్రహించారు అనేది ఒక పాయింట్. రెండో పాయింట్, ఇంత పెద్ద ఎత్తున కూటమి బహిరంగ సభ జరుగుతూ ఉంటే ఇప్పటివరకు వీళ్ళు విమర్శించినటువంటి మంత్రి లోకేష్ గారు క్రైసిస్ మేనేజ్మెంట్, నేపాల్లో చిక్కుకున్న తెలుగు వాళ్ళని వెనక్కి తీసుకురావడంలో సక్సెస్ఫుల్గా సభకి రాకుండా రియల్ టైం గవర్నెన్స్ దగ్గర కూర్చొని ఆర్టీజీసీ దగ్గర దాన్ని హ్యాండిల్ చేసిన విధానం,
దానిపైన కూడా విమర్శలు చేస్తున్నారు కదా సార్. సభకు వస్తే ఎక్కడ ప్రజలు తిరగబడతారు అని చెప్పి తెలివిగా కొడుకు
అంటే విమర్శ చేయాలి కాబట్టి చేయొచ్చు. Crisis management, handling of crisis మేనేజ్మెంట్లో లోకేష్ బాబు సక్సెస్ అయ్యాడు. దానికోసం సభకు కూడా రాకుండా దాని ప్రయారిటైజేషన్, ఏది priority, that is the priority. So ఈ విషయం వ్యూహాత్మకంగా వ్యవహరించిన తీరు ప్రజల్లో బాగా ఆమోదయోగ్యమైన వ్యవహారం, ప్రజలు అప్రిషియేట్ చేస్తున్న సందర్భం ఒక పాయింట్. రెండో అంశం మనం తీసుకుందాం. వీళ్ళు మొన్న పెట్టినటువంటి రైతు పోరు సక్సెస్ కాక ఫెయిల్ అయింది.
ఎందుకు అంటే ఇక్కడ ఇంకొక అంశం మనం గమనించాలి. సెప్టెంబర్ టెన్త్ jagan రెడ్డి గారు ఈ సభ ఇక్కడ జరుగుతున్న నేపథ్యంలో రైతు పోరు గురించి ఆయన ఒక మాట కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఇచ్చారు. రైతు పోరు నినాదం ఉద్యమం తీసుకున్నాం మేము, మా వాళ్ళని ఎవరిని ఇంట్లోంచి బయటికి రాకుండా హౌస్ అరెస్ట్ చేసి అసలు బయటికి రానికుండా చేశారు, జనం సమీకరణ చేయనీయకుండా చేశారు అని కొద్దిగా గా గ్యాప్ ఇచ్చి పాజ్ ఇచ్చి రైతు పోరు బాగా సక్సెస్, రోడ్డుల నిండా జనమే అన్నాడు. ఒకదానికి కూడా సంబంధమే లేదు. రోడ్ల నిండా జనమే అంటాడు, మళ్ళీ మా వాళ్ళని ఎవరిని రానిలేదు, జనం బయటికి రాలేదు అంటాడు. సో ఈ ఇదొకటి ఫెయిల్యూరు. ఇంకొక అంశం మనం చూసినట్టయితే చుట్టుముడుతున్నటువంటి అక్రమ సంపాదన గతంలో చేసిన వాళ్ళ మీద సక్రమమైన కేసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. Liquor scam case Jagan Reddy గారికి అత్యంత అంతరంగిక సన్నిహితుడు పిఏ విచారణ చేశారు. ఆయన దగ్గర టన్నుల కొద్ది డాక్యుమెంట్స్ సీజ్ చేశారు. ఇంకొకటి, అప్పట్లో మంత్రిగా వెలగబెట్టిన నారాయణ స్వామి ఫోను ఫోరెన్సిక్ సైన్స్ వాళ్ళకి ఇచ్చి డేటా అనలైజ్ చేయడం కోసం ఏసీబీ కోర్టు అనుమతి ఇచ్చింది. ఈ రెండు అనలైజ్ చేస్తే చివరాఖరికి అంతిమ లబ్ధిదారుడు పేరు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందోనోమోనని ఒక టెన్షన్తో కూడిన ఆందోళన వల్ల వచ్చిన ఫ్రస్ట్రేషన్ ఒకవైపు, ఇదంతా పక్కన పెడితే అసెంబ్లీకి వెళ్ళనివ్వట్లేదు అని చెప్పి ఈ పదకొండు మంది ఎమ్మెల్యే, ఓకే ఈయన్ని వదిలేస్తే పది మంది ఎమ్మెల్యే, అందులో ఒక ఐదుగురు వేరే కుంపటి పెట్టుకునేటట్టుగా ఆలోచన జరుగుతున్న నేపథ్యం. మరి ఈయన అసెంబ్లీకి వెళ్ళొద్దంటున్నారు, మండలిలో వాళ్ళ మండలికి వెళ్తున్నారు ఎమ్మెల్సీసు. మరి ఇదెక్కడ ద్వంద్వ వైఖరి అని ఒకవైపు. దీంతో పాటుగా మొన్న జరిగిన భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ అభ్యర్థి, బ్యాక్గ్రౌండ్ ఉన్న అభ్యర్థి, ఎన్డీఏ ప్రపోజ్ చేసిన అభ్యర్థికి jagan రెడ్డి గారు మద్దతు ఇవ్వటం రాజకీయ వ్యభిచారం అని షర్మిల గారు అనటం, ఇవన్నీ one two three four five six అని రకరకాల విభిన్నమైన గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో దీన్ని కొంత డైవర్షన్ చేయాల్సిన అనివార్య పరిస్థితుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా jagan రెడ్డి గారు వ్యూహాత్మకంగా అమరావతి రాజధాని మేము ఇక్కడి నుంచే పరిపాలిస్తాం నెక్స్ట్ అని అన్నారు ఒక మాట. ఇప్పుడు ప్రజల్లో ఏ పార్టీకైనా ఏ వ్యక్తికైనా క్రెడిబిలిటీ అనేది ఒకటి ఉంటుంది. క్రెడిబిలిటీ కోల్పోయిన తర్వాత ఎన్ని చెప్పినా నమ్మరు. ఇదే వ్యక్తులు కొన్ని నెలల క్రితం అమరావతిలో ఉండేది వేశ్యలు అన్నారు, విషం చిమ్మారు. అమరావతికి పెట్టుబడులు రాకుండా పెట్టుబడి పెట్టే సంస్థలకి లెటర్లు రాసి ఆపేశారు. రకరకాల మీడియాలో వాళ్ళ మీడియాలో అమరావతి మీద రీసెంట్గా కూడా విషం చిమ్మారు. ఇంత సడన్గా ఇన్స్టెంట్గా ఎందుకు డెసిషన్స్ చేంజ్ అవుతాయి? అవవు. ఇది ఒక కొత్త దుర్మార్గానికి, కుట్రకి తెరలేపినట్టుగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే
సార్, మీరు చెప్పినట్టుగా ఎన్నో ఫేక్ ప్రచారాలు, ఇటీవల అమరావతి మునిగిపోతుందంటూ ప్రచారం చేశారు. మరి అటువంటి అమరావతి మునిగిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తాడు, వచ్చిన తర్వాత పాలన అక్కడే సాగిస్తాడు, ఏంటి ఏ విధంగా అర్థం చేసుకో?
మీరు చెప్పింది చెప్పి చూసి వింటే నాకు ఇంకోటి గుర్తొస్తుంది. గతంలో అమరావతి ఏముంది అంతా ఎడారి అన్నారు, ఇప్పుడు ఆ మునిగిపోతుంది అంటున్నారు. ఈ రెండు విరుద్ధమైన ద్వంద్వ ఆలోచనలు. సరే మునిగిపోతుంది అన్నారు, విషం చిమ్మారు, బాగా ఎంత చిమ్మాలో అంత చిమ్మారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ మార్పు ఎందుకు వచ్చింది? ఒకటి, మనం ఆలోచించినట్టయితే నిష్పక్షపాతంగా అమరావతి అనేది నిర్మాణం వేగవంతంగా జరుగుతుంది. ఫండ్స్ డబుల్ ఇంజిన్ సర్కార్ అని అంటున్నారు వాళ్ళు. దానివల్ల ఏం ఏదేమైనప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండటంతో అమరావతి వేగవంతం అవుతుంది. ఇన్వెస్టర్స్ భారీగా క్యూ కడుతున్నారు,
ఈవెన్ వీళ్ళు మెయిల్స్ పెట్టినా సరే వీళ్ళు వస్తారు.
వస్తున్నారు. సో ఇప్పటికి కూడా వాళ్ళు విషం చిమ్మి మెయిల్స్ పెట్టి రాకుండా చేసినప్పటికీ పెట్టుబడులు వరదలాగా వస్తున్నాయి అమరావతికి. డెవలప్మెంట్ ఊపందుకుంటుంది, ప్రజల్లో ఆదరణ పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఏదో ఒకటి స్టాండ్ చెప్పేసి జనంలో కన్ఫ్యూజ్ చేసేసి జనంలో ఉన్న అభిమానాన్ని పొందాలని ఒక విశ్వ ప్రయత్నమైన డ్రామా ఇది. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు మనం గమనించినట్టయితే గతంలో కూడా మేము మూడు రాజధాని అని అనలా, అమరావతిని తీసేస్తామని అనలా. మరేమన్నారు? అసలు రిషికొండ ప్యాలెస్ ఎందుకు కట్టారు ఐదు వందల కోట్లు పెట్టి? అదే ఐదు వందల కోట్లు పెడితే ఒక మెడికల్ కాలేజ్ పూర్తి అయ్యేది కదా. మరి రిషికొండని ఇప్పుడు ఏం చేయాలా? అది waste investment, public money waste, public money లూటీ కదా. మరి అప్పట్లో వైజాగ్ నుంచి పరిపాలన ఇవాళ రేపు ఇవాళ రేపు అని చెప్పి డేట్లు కూడా ఇచ్చారు కదా. మరి ఇప్పుడు ఈయనేమంటాడు, మేము అప్పట్లో కూడా మూడు రాజధానులు అనలా అంటాడు. ఎందుకు అనలేదు? అన్నారు మూడు రాజధానులు అని. అమరావతి విధ్వంసానికి కారణం చేశారు. అదే పరిపాలన పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో అమరావతిని వీళ్ళు పట్టించుకొని ఉండి ఉంటే ఈరోజు అమరావతి ఏ స్థాయిలో ఉండి ఉండేది? మూడు ముక్కలు ఆట ఆడారు, మూడు రాజధానులు లేవు, రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ప్రజలు ఏ విధంగా నమ్ముతారు? ఇంకొక మాట సజ్జల గారు మాట్లాడితే ఏమంటారు, అక్కడ ఇప్పటివరకు కట్టింది చాలు అంటాడు. ఇప్పటివరకు కట్టింది చాలు అని అనుకుంటే ఈరోజు హైదరాబాదు వరల్డ్ క్లాస్ సిటీ ఏ ఎందుకైంది? ఎన్ని డెవలప్మెంట్స్ ఎందుకు వచ్చినాయి? డెవలప్మెంట్స్ రావాలంటే, ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే ప్రోగ్రెస్ ఉండాలి కదా పర్టికులర్ ప్రాంతంలో. అంటే ఓన్లీ బిల్డింగ్స్ వల్ల ప్రోగ్రెస్ అవ్వదు, ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే ఉపాధి అవకాశాలు పెరగాల. ఉపాధి అవకాశాలు పెరిగితే ట్యాక్స్ రూపంలో ఇన్కమ్ పెరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరిగితే స్టేట్ డెవలప్ అవుతుంది ట్యాక్స్ రూపంలో. ఇవన్నీ ఒకదానికొకటి లింకుడు ఉన్న వ్యవహారం కాబట్టి అమరావతికి పెద్ద మొత్తంలో స్థలం ఉండటం వల్ల, ఎక్కువ ఇన్వెస్టర్స్ని ఆకర్షించటం వల్ల, ఉపాధి అవకాశాలు పెరగటం వల్ల ఆ పర్టికులర్ ఏరియా డెవలప్ అవుతుంది. సో ఇప్పుడు ఈయనేమంటాడు, విజయవాడ గుంటూరు మధ్య పెట్టుకుంటే సరిపోద్ది అంటాడు. అమరావతి ఉంది విజయవాడ గుంటూరు మధ్యనే కదా అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఆ రోడ్డు పక్కన పెట్టుకుంటే సరిపోద్దని.
ఆయన వచ్చి మొన్న జగన్మోహన్ రెడ్డి ఏదో ప్రెస్ మీట్లో నాగార్జున యూనివర్సిటీ అయితే సరిపోతుంది అన్నారు సార్.
ఎస్, అదే అదే నేను అక్కడికే వస్తున్నా. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ ఇక్కడ ఉన్నంత వరకు ఆపేసి ఆ ప టెంపరీ టైం బీయింగ్ ఏదో ఉన్న బిల్డింగ్స్, అంటే నగర నిర్మాణం అంటే ఒక బిల్డింగ్ కాదు, దాంట్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడాలా, దాని ద్వారా ఇన్కమ్ రావాలి, స్టేట్కి ట్యాక్స్ రావాలి, ఇన్కమ్ రావాలి. ఇన్కమ్ రావాలంటే ఇన్పుట్స్ ఉండాలి. ఇది విజనరీకి ఉంటుంది. ఇటువంటి అక్రమ దందాలు చేసే వాళ్ళకి ఆ విజన్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, హైదరాబాద్కి అవుటర్ రింగ్ రోడ్ ప్రతిపాదన చేసినప్పుడు ఇంత పెద్ద రోడ్డు అవసరమా, వేస్ట్ ఆఫ్ మనీ, ఎందుకు హైదరాబాద్కి అన్నారు. ఈరోజు అది హైదరాబాదు మణిహారం. హైదరాబాద్కి ఎయిర్పోర్ట్ కోసం ఐదు వేల ఎకరాలు అది ఎక్విజేషన్ చేసినప్పుడు, అంటే నేను కూడా అక్కడ ఎక్విజేషన్లో పార్ట్, అందుకని నాకు తెలుసు విషయాలు. అప్పుడేమో బ్లేమ్ చేశారు, ఎక్కడో అవుట్స్కట్స్లో ఐదు వేల ఎకరాలు అవసరమా అన్నారు. ఈరోజు world class airport Hyderabad airport. So vision అంటే అది. సో అటువంటి విషన్లో అమరావతి డెవలప్ కావాలి అంటే, ఫ్యూచర్లో భారీగా ఈ స్థాయిలో డెవలప్ అవ్వాలి అంటే, ఆ స్థలం విలువ పెరగాలి అంటే, ఇన్వెస్ట్మెంట్స్ రావాలి అంటే ఇది విజన్, విజన్తో ముందుకెళ్ళాలి. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు జనాన్ని కన్ఫ్యూజ్ చేయటంలో ఒకటి, లేదా ఇంకొక కుట్రలో భాగం
జనాన్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా సార్, లేదంటే రాజధాని విషయంలో వాళ్ళే కన్ఫ్యూజ్ అవుతున్నారా ఏంటి
కుట్రలో భాగం అంటే జనాన్ని మభ్యపెట్టి ఇప్పుడు ఎందుకంటే రాజధాని వైపు డెవలప్మెంట్ వైపు ప్రజలు ఉన్నారు. వీళ్ళు ఇంకొక దారిని ఉంటే మళ్ళీ ఇంకా రివర్స్ నెగిటివిటీ పెరిగిపోద్ది. అసలే అసెంబ్లీకి వెళ్ళట్లేదు, అది వేరే విషయం. సో ఈ నెగిటివిటీ నుంచి కొంత తప్పించుకోవడం కోసం ఒక డ్రామాకి తెరలేపారు. అమరావతికి ఎప్పటికీ విషం చిమ్ముతూనే ఉంటారు. నిన్న ఆయన చెప్పిన మాటల్లో కూడా ఇంతటితో ఆపేసి అక్కడ డెవలప్మెంట్ వద్దని అంటున్నాడు ఆయన. ఇదే మీరు అన్నట్టుగా నాగార్జున యూనివర్సిటీ విజయవాడ గుంటూరు అనే కొత్త పదం తీసుకొస్తున్నాడు. అంటే మళ్ళీ మేము ఇక్కడి నుంచే పరిపాలిస్తామంటాడు. అందుకే ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడు jagan అంటాడు. మరి అప్పట్లో ఎందుకు ఆ ఆట ఆడారు, ఆ పాట పాడారు? ఇప్పుడు ఎందుకు ఈ విధమైన డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని జనాన్ని ఇట్లా ఉంది కాబట్టి situation, mood of the people, వీళ్ళు కొత్త నాటకానికి తెరలేపారు అని చెప్పి మనకి స్పష్టంగా ఇందులో ఒక భాగంగా మనకు అనిపిస్తూ ఉంది. jagan రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా ఈ మాటలు జనంలోకి వదిలారు.
అసలు? సార్ వైసీపీ వ్యూహం ఏంటి, రాజధాని పైన వాళ్ళ స్టాండ్ ఏంటి? అటు అమరావతి పైన విషయం చెబుతూనే ఉంటారు, ఇటు వైజాగ్లో పరిపాలన సాగించామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకుంటున్నారని చెప్పి ఆ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో చెప్పిన సందర్భాలు. అసలు రాజధాని విషయంలో వైసీపీ స్టాండ్ ఏంటంటారు?
విజన్ ఉన్నాడికి విజనరీకి స్టాండ్ ఉంటుంది. విజన్ లేదు, విజనరీ లేదు, క్రిమినల్కి స్టాండ్ ఎందుకు ఉంటుంది? Number one. Number two, Amaravati రాజధాని అని అనుకున్నారు కాబట్టే తాడేపల్లిలో ప్యాలెస్ కట్టారని అంటున్నారు. మరి what about Rishikonda at Vizag? మరి అదేంది ఈ ద్వంద్వ వైఖరి ఎందుకు? అది కూడా అప్పుడు అక్కడ రాజధాని పరిపాలిస్తాననే కదా అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు. అంటే ఒక స్టాండ్ లేని
రెండు నెలల్లో వైజాగ్ వెళ్తాను, మూడు నెలల్లో వైజాగ్ వెళ్తానని కూడా చెప్పారు.
ఒక స్టాండ్ లేని ఒక విజనరీ కానీ ఇటువంటి వాళ్ళు మాటలు ప్రజలు విశ్వసించే పరిస్థితిలో ఎందుకు లేరంటే క్రెడిబిలిటీ కోల్పోయారు కాబట్టి, ప్రజల్లో విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి ఇది ఒక కొత్త డ్రామాకి తెరలేపినట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
మరి వైసీపీ ప్రస్తుతం లిక్కర్ స్కామ్ అనేక కుంభకోణాల్లో చుట్టుముట్టుకుంటున్నటువంటి నేపథ్యంలో తెరపైకి మళ్ళీ అమరావతి అంశాన్ని తీసుకొచ్చి కొత్త డ్రామా మొదలెట్టారని, మరి రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రజలు నమ్మారని, ఇప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి కొత్త రవీంద్రబాబు గారు చెప్తున్నారు. ఇంత మంచి విశ్లేషణ చేసినందుకు గాను సార్కి ధన్యవాదాలు.
Thank you.